హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. టైం వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు అయితే అవుతుందండి నైట్. ఈరోజు ఒక కారుని నేను కర్ణాటక స్టేట్ హోస్పేటకి అయితే పంపుతున్నాను కంటైనర్ ద్వారా. ఈ కారు కొన్న సార్ పేరు గోపాలకృష్ణ గారు. సార్ వచ్చేసి గంగావతి వాసులు, గంగావతి మండలం వాసులు అండి. గోపాలకృష్ణ గారికి ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. ఇది మన యూట్యూబ్ ఛానల్లో వాట్సాప్ గ్రూప్స్లో అయితే పెడతాం అయితే జరిగింది ఒక వారం రోజుల క్రితం. ఈ కార్ని గోపాలకృష్ణ గారు చూసి నచ్చి ఒక ముప్పై వేల రూపాయల అడ్వాన్స్ పంపి ఆ కార్ని బుక్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. మొత్తం ఫుల్ పేమెంట్ అయిన తర్వాత కారు ఓనర్ గారు నాకు కారు ఇవ్వడం జరిగింది. నేను ఈ కారుకి యాక్సరీస్ అవి వేయించి నేను ఈ రోజు కంటైనర్ ద్వారా కారుని అయితే పంపడం అయితే జరుగుతుంది. ఇక డీటెయిల్స్ విషయంలో Toyota Innova two point five G variant six plus one seven seater car, ఒక లక్ష పదమూడు వేల కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, first owner, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు, అది సార్ కట్టుకోవాల్సి ఉంటుందండి. డబ్బులు ఇస్తే నేనే సార్కి థర్డ్ పార్టీ కట్టిస్తాను. Grey colour car, non accident car, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్గా పడతాయి. అలాగే ఒకటి రెండు చోట్ల కూడా సన్న సన్న గీతలు చిన్న చిన్నవి అయితే ఉన్నాయండి. దాదాపుగా ఆల్మోస్ట్ షోరూమ్ కారు లెక్క ఉంది. కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఈ కారుకి మనం వీడియో తీసేటప్పుడు యాక్సరీస్ లేవు. ఈ కారుకి ఎక్స్ట్రా యాక్సరీస్ దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఖర్చు చేపించి యాక్సరీస్ నేను ఢిల్లీలో హోల్సేల్ రేటుకి ధర హోల్సేల్ ధరలకి మాట్లాడి వేపించి పంపిస్తున్నాను. కారుకు సంబంధించినటువంటి కారుకి సంబంధించినటువంటి టూ కీస్ని మన డ్రైవర్ అయినటువంటి రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు కంటైనర్ బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఎనిమిది రోజుల వ్యవధిలో మన కర్ణాటక స్టేటు హోస్పేటలో అయితే ఉంటుంది. గంగావతి నుంచి సారు హోస్పేటకు వచ్చి హైవే మీదకి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఐదు లక్షల అరవై వేల రూపాయలు కారు ధర, ఫుల్ పేమెంట్ అయితే అందేయండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. గ్రే కలర్ కారు, రెండు వేల పదమూడు కారు అండి. G variant, seven seater car చూడొచ్చు. కారుకి ఎల్ఈడి లైట్స్ కూడా వేయించాను. కారు బయలుదేరే ముందు చూపిస్తాను అది. అలాగే ఫుట్ రెస్ట్ వేయించానండి కారుకి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ వైజర్స్, క్రోమ్ హ్యాండిల్స్ చూడొచ్చు. మన నాను మెకానిక్ ఉన్నాడు కదా, మెకానిక్ కూడా ప్రతి ఒక్కటి engine oil, oil filter, engine oil filter అన్నీ చెక్ చేసిండు. ఇంజన్ ఆయిల్ బాగానే ఉంది. దీనికి ఎయిర్ ఫిల్టర్ అను ఏసీ ఫిల్టర్ ఒకటి మార్చిండు, చూడొచ్చండి నాను. అలాగే స్పాయిలర్ కూడా వేపించడం జరిగిందండి. అలాగే హెచ్డి రివర్స్ కెమెరా వేపించాను. డాష్ బోర్డు కెమెరా రికార్డ్ అయింది ఫ్రంట్ టు బ్యాక్, అది కూడా వేపించడం జరిగింది. సార్ కావాలంటే నాలుగు వేలు నాలుగు వేల రెండు వందలు అయితే అయింది. నాను ఈ గాడికు బ్రేక్ ప్యాడ్స్ చేంజ్ కరే ఫ్రంట్.
चेकअप करा था हमने इस गाड़ी का, इसका एयर फिल्टर डाला हमने, और हमने इसका एयर फिल्टर डाला भैया।
క్యా క్యా కరా
इसका भैया हमने जनरल चेकअप कराया गाड़ी का। पहला हमने ये एयर फिल्टर डाला है, एक एसी फिल्टर और फ्रंट वाइपर ब्लेड डाले हैं, ठीक है भैया। हाँ जी, बाकी गाड़ी पूरी टाइट थी, ब्रेक व्रेक पैड सबको ओके थे, इंजन ऑयल एकदम ओके है।
ఓకే. गाड़ी कैसे तेरह मॉडल गाड़ी है तभी।
बहुत बढ़िया, बहुत बढ़िया भैया गाड़ी, जो भैया लेके जाएंगे याद करेंगे क्या मुन्ना मुन्ना ने भी कोई चीज़ दी है।
<laughs> ఎవరన్నా తీ తీసుకున్న వాళ్ళు ఈ కార్ని చూసి నన్ను తలుచుకుంటారంట మనోడు అంటాను. ఇంకోటి ఏంటంటే కారు చాలా అంటే చాలా బాగుందండి. రెండు వేల పదమూడు కారు అయినా కూడా చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్లు కారుతో వచ్చినటువంటి సీట్ కవర్లే అండి. సారు అవసరం లేదు మొన్న అవి బాగానే ఉన్నాయి కదా ఉంచేసే అంటే ఉంచి ఉంచేసాను. అలాగే చూడొచ్చు సీట్ కవర్లు ఒక డెబ్బై ఎనభై శాతం డెబ్బై శాతం ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ కవర్ కుట్టించానండి. ఇక నా తరపున టవల్స్ వేపించి పంపిస్తున్నాను, టవల్స్ వేపించాను. అలాగే చూసుకున్నట్లయితే ఇది రెండు వేల పదమూడు కారు కదా. ఈ రెండు వేల పదమూడు కారు అంటే మీ కార్లు అయినా సరే రిమ్ములు అనేది కొద్దిగా బ్లాక్ డల్ అవుతాయండి. రిమ్ వచ్చేసి లైట్గా ఇక్కడ హల్ కొద్ది కొద్దిగా లైట్గా రస్ట్ కనిపిస్తే ఇక నాకు వచ్చే కమిషన్లోనే నాకు వచ్చిన కమిషన్ నేను మొత్తం తిన్నండి. మీ కారుకి ఏదన్నా కొద్దిగా లోటు అనిపిస్తే నేను చేపిస్తాను. డబ్బులు కాడ ఆశపడే వ్యక్తిని కాదు, మనకేంటంటే పని ముఖ్యం అనమాట. ఫస్ట్ కార్ నుంచి ఏ బాయ్ ఇద్దరు ఫస్ట్ కార్ నుంచి ఎప్పుడు కూడా నేను డబ్బుల కోసం ఈ వర్క్ అయితే చేయలేదు. ఒక సంతోషం కోసం పేరు కోసమే చేశా. గాడి ఎక్బార్ స్టార్ట్ కరు. ఈ కారుకి డాష్ బోర్డు కెమెరా కూడా అయితే వేపించడం జరిగిందండి. ఒకసారి చూపిస్తున్నాను చూడొచ్చు. కారు సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. డాష్ బోర్డు కెమెరా వచ్చేసి ఆన్ అవుతుంది. అలాగే రివర్స్ గేర్ దాలో భయ్యా, రివర్స్ రివర్స్ గేర్ చూడొచ్చు. రివర్స్ కెమెరా కూడా హెచ్డి రివర్స్ కెమెరా వేయించానండి. తర్వాతకి ఫ్రంట్ బ్యాక్ క్యాము రికార్డ్ అవుతాయి మొత్తం కూడా ఏం జరుగుతుంది ఏందనేది. ఇప్పుడు రికార్డ్ అయ్యే క్యామ్స్ అనేది పెట్టించుకుంటే చాలా సేఫ్ అండి. మనం కరెక్ట్గా వెళ్ళినా కూడా ఎవడో ఒకడు అడ్డదిడ్డంగా వచ్చి మనల్ని తగిలి మందే తప్పంటారు. L E D lights, fog lights, head lights అయితే వేపించడం జరిగింది. అబ్ జాతే డాష్ బోర్డు కెమెరా చూడొచ్చు. ఓకే నికాలో గాడికు ఇన్నోవా. ఓకే బాయ్. గాడి కంటైనర్ మీద దాల్కే మీరు ఫోటో భేజో. ఓకే సింహం ఉన్నట్టుందండి. ఇంజన్ కూడా ఈ కార్ ఇంజన్ బోర్లు అంత సాధారణంగా రావు. ఏడెనిమిది లక్షలు ఈజీగా తిరుగుతాయి, పది లక్షలు కూడా తిరుగుతాయి మనం మంచిగా నీట్గా తిప్పుకుంటే. ఇదండి ఈనాటి వీడియో. నేను ఓకే <laughs> నేను చాలా రోజులు అవుతుంది. మంచి మిత్రుడు, నాకు దొరికిన ఒక అమూల్యమైన ఏమంటారు కదా అంటే అనమాట మనోడు అమూల్యమైన వస్తువు ఇది. మంచి మంచోడు. మన బండి వదిలేసి నేను వెళ్ళిపోయినా కూడా ప్రతి ఒక్కరు చూసుకుంటాడు. ఏ చిన్నది రాకపోయినా కూడా. ఇప్పుడు ఈ కారుకి, ఇన్నోవా కారుకి టైల్ ల్యాంప్ మనోడు అన్నీ చెక్ చేసిండు, టైల్ ల్యాంప్లో బల్బు రావట్లేదు.
అది నిన్న చెక్ చేసిండు బండి. ఆ బల్బు రాకపోతే ఇందాక గొడవ పెట్టుకున్నా, తిట్టాను, భయ్యా దబుక్కుని చూసుకోలేదా అని అన్నాడు. తిట్టినా కూడా పాపం పడతాడు, తర్వాతకి మనసులో వంద సార్లు బాధపడతా ఉంటా తిట్టి కూడా, ఎందుకు తిట్టానా అని. ఓకే thank you. నేను మేరకు మేరా గాడీకు ఆపు సారీ సబ్ కుచ్ కర్వాకే గాడి భేజ్ రే. ఇందిట్లో నా కష్టం ఎంత ఉందో ఆ కష్టంలో నాది ఒక వందకి ఎనభై శాతం కష్టం ఉంటే ఒక ఇరవై శాతం మనోడిది కూడా ఉంటుందండి. ఏదైనా అప్రి అప్రిషియేట్ చేసేది ఉంటే నన్ను అలాగే ఇతన్ని కూడా చేయాలా. చాలామంది నన్ను అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్. అందరూ బాగుండాలి. అందరికీ గుడ్ నైట్. జై హింద్.